కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అవుతా ఉంది. ఈ సంవత్సర కాలంలో తెలుగుదేశం పార్టీ ఏమో పూర్తి స్థాయిలో రాష్ట్రంలో ఆధిపత్యం చూపిస్తూ ఉంది. వాళ్ళ ఎమ్మెల్యేలు కానీ వాళ్ళ కార్యకర్తలు కానీ పూర్తి స్థాయిలో లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఎక్కడికి వెళ్ళినా కానీ కార్యకర్తల పార్టీ, కార్యకర్తల ప్రభుత్వం అని చెప్తా ఉన్నారు, పొలిటికల్ గవర్నెన్స్ అని. ఇంకో పక్క జనసేన ఓట్లు వేసిన వాళ్ళేమో ఎక్కడ కూడా వాళ్ళ అసంతృప్తి తీవ్రంగా ఉంది. స్వయంగా ఎమ్మెల్యేలే మా మాట చెల్లుబాట్లు కావట్లేదు మహాప్రభు అని బాధపడతా ఉన్నారు. ఈరోజు కూడా పెందుర్తి ఎమ్మెల్యే ఒక ఆయన, మొన్న ఇంతకుముందు వచ్చేసి లేక నెల్లిమర్ల ఇష్యూ ఆ గొడవ, ఇంకొక ఆయన తాడేపల్లి గూడెం ఆయన అయితే నన్ను చంపేసి ఎమ్మెల్యే కావాలనుకున్నారు తెలుగుదేశం వాళ్ళు ఐదు అని చెప్పి మాట్లాడే అంత స్టేజ్కి వెళ్ళిపోయారు. పూర్తి స్థాయిలో జనసేనకు ఓట్లు వేసినటువంటి క్యాడర్ కానీ అసంతృప్తిగానే ఉన్నారు. ఇంకొంతమంది అయితే మాత్రం పూర్తిగా జనసేనలోనే పవర్లో కూడా మనకు వాటా ఇవ్వలేకపోలేదు అని చెప్పి సీక్రెట్గా మీటింగ్ పెట్టుకుందుకు చూసాం, మన మాట చెల్లుబాటు కావట్లేదని. ఇప్పుడు జనసేన పార్టీకి పూర్తి స్థాయిలో పవన్ కళ్యాణ్ గారు ఎంతవరకు టైం కేటాయించారు? ఈ సంవత్సర కాలంలో పార్టీని బలోపేతం చేసే ఉద్దేశం అసలు ఆయన ఎక్కడ కనపడలే. ఎన్నికలు అయిపోయినాయి, చంద్రబాబు నాయుడు గారిని ఎక్కించారు, ఇంకా ఆయన పని ఆయన చేసుకుంటున్నాడు. ఎప్పుడో టైం పాస్గా వచ్చి 10 నిమిషాలు వచ్చి వెళ్ళిపోవడం తప్పితే పవన్ కళ్యాణ్ గారు పూర్తిగా ప్రభుత్వానికి లేదు పార్టీకి సంబంధించిన ఇష్యూస్ మీద ఎక్కడ కూడా టేక్ ఓవర్ చేసిన కనపడలే, ఆ ఫార్మేషన్ డే తప్పించి. ఢిల్లీలోని కొంతమంది సన్నిహితులు అంట పవన్ కళ్యాణ్ గారికి ఏదో నివేదిక పంపించారంట ఈ మధ్య. అందులో మీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు అవినీతి విచ్చలవిడిగా చేస్తూ ఉన్నారు, పట్టించుకోకపోతే ఇది చాలా పెద్ద మైనస్ అయిపోద్ది, దీని మీద ఒకసారి చూడండి ఐదు అని చెప్పి సన్నిహితుల ద్వారా పవన్ కళ్యాణ్ గారికి ఒక నివేదిక వచ్చిందంట. వెంటనే పవన్ కళ్యాణ్ గారు ఇదేంటి ఐదు అని చెప్పి ఆయన 21 స్థానాలు చెందినటువంటి ఎమ్మెల్యేలు ఇంక్లూడింగ్ ఆయన కూడా చేయించుకుని ఉంటారు, అందరిది నివేదికలు తెప్పించుకున్నాడంట. అంటే సర్వే చేయించి వాళ్ళ రిపోర్ట్స్ ఏమేం చేశారో ఐదు అని చెప్పి తెప్పించుకున్నాడంట. ఆయనకే ఆశ్చర్యపోయేలాగా రిపోర్టు సర్వే రిజల్ట్స్ వచ్చినాయి అంట. ఒక్కొక్కరి మీద ఇంత అవినీతి ఎట్లా చేస్తున్నారు, ఆరోపణలు అనుకున్నాను ఇంత నిజమా అని ఆయన ఆశ్చర్యపోతున్నారంట. ఈరోజు చాలా పేపర్స్లో వచ్చింది, ఆర్టికల్స్లో కూడా. నిజంగా చెప్పాలనుకుంటే పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చి అవినీతి లేని పరిపాలన, నాకు ఒక్క ఎమ్మెల్యే సీట్ ఇచ్చిన రాష్ట్రాన్ని రూపురేఖలు మార్చేస్తాను, అసలు ఓడిపోయినా కానీ పూర్తిగా అసెంబ్లీ గేటు బయట కూర్చొని పోరాడతాను అనే మాటలు చెప్పారు. ఈరోజు అధికారంలోకి వచ్చి ఏం చేస్తున్నారంటే ఆయన ఎమ్మెల్యేలు కూడా ఆయన కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు. ఆయన ఎమ్మెల్యేలు కూడా పూర్తి స్థాయిలో ఆయన కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు. ఒక పోలవరం లాంటి ఏరియాలో అయితే మనం 2-3 వీడియోలు చేసాం, అయ్యో ఇంత అవినీతి జరుగుతుందని చెప్పి సాక్షాత్ పెద్ద పెద్ద మీడియా ఛానల్స్ కూడా అది కవర్ చేసింది. ఆ ఎమ్మెల్యేకి సంబంధించిన న్యూస్లు అయితే పూర్తిగా పవన్ కళ్యాణ్ గారు ఆయన పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలని ఆయన కంట్రోల్ చేసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నాడా, లేకపోతే ఎట్లా ఆయన పార్టీలో ఉన్న వాళ్ళందరూ మ్యాక్సిమం తెలుగుదేశం వాళ్ళే కాబట్టి ఇంకా చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు అంటారు, మన మాట చెప్పినట్టు ఏమంటారని ఏమన్నా ఆలోచిస్తున్నారా, అది కూడా తెలియాల్సింది. Because ఎన్నికల సమయంలో మేజర్గా అటుపక్క పార్టీల నుంచి వచ్చి జాయిన్ అయిన వాళ్ళకి ఇచ్చారు అంతే. ఆయన సొంతంగా ఆయన పార్టీ నుంచి ఎదిగిన వ్యక్తులకి అతి కొద్ది మందికి ఇచ్చింది, ఎక్కువ మందికి అయితే ఇవ్వాల.